Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. Summer వచ్చేసింది కదండి, మనకు పచ్చి మామిడికాయలు కూడా బాగా దొరుకుతున్నాయి. అందుకని నేను మీకోసం ఇవాళ మ్యాంగో మింట్ షర్బత్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి మనం వీడియోలోకి వెళ్దామా? మరి మ్యాంగో మింట్ షర్బత్కి నేను 2 మామిడికాయలు తీసుకున్నాను, కొద్దిగా పుదీనా తీసుకున్నాను. ముందు మనం ఈ మామిడికాయలని పీల్ తీసుకుని కుక్కర్లో పెట్టుకుని 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. అది ఉడికే లోపల మనం పుదీనా చేసుకుందాం. ఇలా పచ్చిగా ఉన్న మామిడికాయ తీసుకోవాలి, పుల్లగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మామిడికాయలు శుభ్రంగా పీల్ తీసుకుని కడుక్కుని ఒక చిన్న కుక్కర్లో వేసుకుని కొద్దిగా వాటర్, ఒక 2 కప్స్కి వాటర్ వేసి మూత పెట్టి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఒక 5-6 విజిల్స్ వేసేంత వరకు ఉడికించుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. ఈ లోపల నేను పుదీనా వలుచుకుంటాను. కుక్కర్ విజిల్స్ అయ్యి వచ్చి చల్లారింది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీస్తున్నాను. చూడండి, మ్యాంగో మొత్తం బాగా స్మాష్ అయిపోయి మంచిగా కుక్ అయిపోయింది. నేను మింట్ అదే పుదీనా కూడా శుభ్రంగా చేసుకుని కడిగేసి నీళ్ళు వాడ్చుకుని పెట్టుకున్నాను. ఒక మందపాటి గిన్నె తీసుకుని మామిడి గుజ్జు చల్లారే లోపల ఒక గిన్నె తీసుకుని కొంచెం మందపాటిది, అందులో 1.5 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే 2 కప్స్, స్వీట్ ఎక్కువ కావాలంటే 2 కప్స్ వేసుకోవచ్చు. 1.5 కప్ తీసుకుంటున్నాను నేను, కట్టా మీటా కింద ఉంటుంది. షుగర్ తీసుకుని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని షుగర్ బాగా కరిగించుకోవాలి. నలకలు ఏమన్నా ఉంటే ఇప్పుడే వడపోసుకోవాలి షుగర్ కరిగిన తర్వాత. చూడండి, ఇక్కడ ఒక నలక వచ్చింది. ఇది ఒక స్ట్రైనర్లో వేసుకుని ఒక కత్తి తీసుకుని ఇలా ఇలా అంటే మనకి టెంక నుంచి ఉన్న గుజ్జంతా కూడా విడిపోయి వచ్చేస్తుంది. ఈ విధంగా మనం టెంకలు కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ 2 టెంకలు క్లీన్ చేసేసుకున్నాం. చల్లారిని మ్యాంగో పల్పుని మిక్సీ జార్లో వేసుకుని మనం బ్లెండ్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కటి స్మూత్ పేస్ట్ అయిందో. ఇప్పుడు మనం కడిగి పక్కన ఉంచుకున్న పుదీనా కూడా ఇందులో వేసుకుని బ్లెండ్ చేసేసుకోవాలి. దీనికి మనం ఎక్స్ట్రా వాటర్ ఏం వేయనవసరం లేదు, కొంచెం ఆపాపి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకేమన్నా పీచు కాడాలంటే ఉంటుంది అనుకుంటే స్ట్రెయిన్ చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఫైన్ పేస్ట్ రెడీ అయిపోయింది. మన పేస్ట్ రెడీ అయ్యే లోపల ఇక్కడ మన షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోతుంది. నలకలు లేకుండా ఫిల్టర్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగో పుదీనా ప్యూరీని వేసుకుందాం. నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా స్ట్రైన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు చాలా కొంచెం వచ్చింది పల్పు. చూడండి, అసలు ఏమీ లేదు, వచ్చిందా రాలేదా అన్నట్టు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. గులాబ్ జామ్ పాకం వచ్చినట్టు ఒక తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతూ ఉండగా ఇందులో మనం కొంచెం మిరియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, కొంచెం బ్లాక్ సాల్ట్, ఇది లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, కొంచెం నార్మల్ సాల్ట్, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో వేయాల్సిన ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది, అది దించే ముందు వేసుకుందాం. అది అలాగ ఉడుకుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం టైం పడుతుంది. ఇందులో మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్త్కి మంచివే. ఈ సమ్మర్లో మనకి మంచిగా కూల్ చేస్తుంది, మన బాడీని చిల్ చేస్తుంది. జీలకర్ర డైజెషన్కి మంచిది, మింట్ బాడీకి చలవ చేస్తుంది. ఇది తాగితే చాలా బాగుంటుంది. ఇది టైం టేకింగ్ ప్రాసెసే, కానీ ఒకసారి చేసుకుని ఒక బాటిల్లో వేసుకుని, ప్లాస్టిక్ బాటిల్ కానీ గాజు బాటిల్ కానీ మీ ఇష్టం ఏదో ఒక బాటిల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3-4 మంత్స్ మనకి నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలితే అప్పుడు మనం ఇన్స్టెంట్గా షర్బత్ చేసుకోవచ్చు. ఇది ఎలా ఉడుకుతుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి బబుల్స్ ఎలా వస్తున్నాయో. ఈ స్టేజ్లో మనం ఇప్పుడు ఇందులో ఒక నిమ్మ చెక్క తీసుకుని కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. హాఫ్ చెక్క పిండితే సరిపోతుంది. మనం లెమన్ జ్యూస్ ఎందుకు వేసుకుంటున్నామంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నప్పుడు పంచదార గడ్డ కట్టేయకుండా మనకి లెమన్ చేస్తుంది అనమాట, లెమన్ జ్యూస్. అందుకని ఇంకొంచెం చిక్కపడ్డ తర్వాత అది కొంచెం కాన్సన్ట్రేటెడ్ అయిన తర్వాత మనం చల్లార్చుకుని ఒక బాటిల్లో పోసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు.
చూడండి, చాలామంది ఈ స్టేజ్లో ఉండగా ఫుడ్ కలర్ వేస్తారు. నేను ఫుడ్ కలర్ వేయట్లేదు. మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కొంచెం తీసుకుని ఇలా ఇలా అంటే ఎలా వస్తుందో. ఇంకొక 5 మినిట్స్ తీగ పాకం వస్తే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది ఫ్రెండ్స్. ఒక తీగ పాకం కూడా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిద్దాం. మన షర్బత్ చల్లారింది. నేను ఒక బిస్లరీ హాఫ్ లీటర్ బాటిల్లో వేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలంటే గాజు బాటిల్లో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర గాజు బాటిల్ అవైలబుల్గా లేదు, నేను ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు మనం షర్బత్ తయారు చేసుకుందాం. ఫస్ట్ ఇందులో మనం 2 ఐస్ క్యూబ్స్ వేసుకుందాం. తర్వాత కొద్దిగా షర్బత్, ఇప్పుడు ఇందులో వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మన మ్యాంగో మింట్ షర్బత్ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. మా వీడియోని తప్పకుండా ట్రై చేయండి. Summer chilled drink mango mint sharbat ready. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. బాయ్.